brs party ఎంపీ ఎన్నికల దాకన్నా బతుకుద్దా అంటే కష్టంగానే అనిపిస్తుంది. ఇప్పటికే ఓ 15 రోజులు 20 రోజులు అయ్యిందో కాలేదో కింద మీద పడి అల్లడం తల్లడం అవుతున్నారు. ఈ పిచ్చి పిచ్చి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. రోజు ఒక స్టేట్మెంట్స్ ఇవ్వడం వల్ల వీళ్ళ గ్రాఫ్ పెరుగుతుందేమో, ఆత్మవిశ్వాసం పెరుగుతుందేమో, క్యాడర్లో ఒక నమ్మకం పెరిగేదన్నా జోష్ వస్తుందేమో అనుకుంటున్నారు. కానీ క్యాడర్లో కాదు కదా, ప్రజల్లో ఉన్న పరువు పోతున్నది వీళ్ళ మీద. ఏం తొందర వచ్చింది, ఏం పుట్టింది, 2 రోజులు కాకముందే ఇట్లా మాట్లాడుతున్నా అనేది బాగా ప్రచారం అవుతున్నది. ఎందుకంటే ఇంతకుముందు హరీష్ రావుకి ఇంతో అంతో విలువ ఉండే, ఆ హుజూరాబాద్ ఎన్నికల దగ్గర నుంచి ఆయన విలువ తగ్గుతూ తగ్గుతూ వచ్చింది, పలసబడ్డది. నిన్న మొన్న కూడా ఇప్పుడు చివరికి ktr కు తోకలాగా తయారైపోయి మాట్లాడాల్సిన దుస్థితి వచ్చే ఆయన కూడా ఏదో ఇంగకట్టిన గుడ్డ అనుకున్నారు మొన్నటి వరకు. హరీష్ రావులో ఏదో ఉంది బలం అనుకున్నారు. కానీ హరీష్ రావు కూడా ఇప్పుడు చాలా రోజులు అట్నే ఉండేవాటికి ఆగిపోయింది. ఇప్పుడు హరీష్ రావు మీద కూడా గ్రాఫ్ తగ్గిపోయింది. మొన్న దుబ్బాక ఎన్నికల్లో కానీ, మొన్న జనరల్ ఎన్నికలలో కానీ విపరీతంగా అయిన కామెంట్స్ చేయడము, ప్రజల్లో ఆదరణ ఉన్న వ్యక్తుల మీద దాడి చేయడం వల్ల హరీష్ రావు ప్రజాదరణ కోల్పోయింది. ఇప్పుడు కూడా అదే ఉన్నది. ఇప్పుడు ఆయన వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయడం కూడా ప్రజలు ఇష్టపడతలేరు. ఇక ktr పరిస్థితి అంతకంటే అదే ఉన్నది. వీళ్ళు ఎంపీ ఎన్నికల దాకా నిలబడతారా అనేది పెద్ద కష్టంగానే ఉంది. అటో ఇటో ఏదో మాట్లాడుకోవాలి, ఏదో అదరగొట్టాలి, వాళ్ళ పార్టీలో బలం పెంచుకోవాలనే ఆలోచన చేస్తున్నారు. కానీ అది జనం ఆమోదయోగ్యంగా లేదు. రేపు పార్లమెంట్ ఎన్నికల వరకు వీళ్ళు నిలబడతారా అంటే నిలబడి పోటీ చేసినా కానీ 1-2 సీట్ల కంటే ఎక్కువ గెలిచే పరిస్థితి లేదు. 1-2 సీట్లు గెలిచిన ఫలితం చూసిన తర్వాత ఈ పార్టీ మళ్ళీ బతుకుతున్న ఆశ లేదు. మొత్తం మీద brs party టీఆర్ఎస్ స్థాపితము, బీఆర్ఎస్ భూస్థాపితం అనే తారీఖు వేసుకోవడం తప్ప ఇంకా వీళ్ళకి వేరే భవిష్యత్తు ఉన్నట్టుగా కనబడతలేదు.